నమస్తే, నమస్కార, వణకం. Hello and welcome to three T V Chitram. నేను మీ ప్రతాప్ని. మొఘలే ఆజాం, బైజూ బావ్రా, గంగా జమున ఇలాంటి అనేక హిట్ చిత్రాలకు సంగీతం అందించిన ప్రఖ్యాత హిందీ సంగీత దర్శకుడు naushad గారు హిందూ విద్వేషియా? ఇటీవల పలు డిజిటల్ మీడియాలలో ఇలాంటి ఒక అభియోగం నడుస్తోంది. అది నిజమా? ఆయన మీద అభియోగాలేంటి? హిందువు అన్న కారణంగా దేవ్ ఆనంద్ సురయ్యాల పెళ్లిని ఆయన వ్యతిరేకించి నిలిపివేశాడు. ఒక హిందూ గాయకునికి ఇరవై ఏళ్లుగా ఛాన్స్ ఇవ్వకుండా ఆయనతో పాడించలేదు. కిషోర్ కుమార్ గారితో ఒక్క పాట కూడా పాడించలేదు. హిందూ భజనలు కూడా ఆయన ముస్లిం గాయకులతోనే పాడించాడు. ఈ అన్ని అభియోగాలను ఒక్కొక్కటిగా పరిశీలిద్దామా? పంతొమ్మిది వందల నలభై ఆఖరి దశకాల్లో దిలీప్ కుమార్, దేవానందుల కంటే ఎక్కువ పారితోషికం తీసుకున్న వ్యక్తి గాయని, నటి సురయ్య. ఆ రోజుల్లో మెరీన్ లైన్స్లో కృష్ణామహల్ వద్ద సడన్గా ట్రాఫిక్ జామ్ అయ్యేది ఎక్కువ రద్దీ ఉండడం వల్ల కాదు, సురయ్య బయట నిలుచుకుని ఉండడం వల్ల. అప్పటికే ఆవిడకు వాళ్ళిద్దరికంటే ఎక్కువ పారితోషికం వచ్చేది. దేవానంద్ అప్పుడప్పుడే కొత్తగా హిందీ ఫిల్మ్ ల్యాండ్లో వచ్చిన అభినేత. కానీ సురయ్య ఆయన మీద మనసు పడింది. విద్య అన్న ఓ హిందీ సినిమాలో వాళ్ళిద్దరూ హీరో హీరోయిన్స్. అందులో ఒక బోట్ సన్నివేశంలో ఆవిడ నీళ్ళల్లో పడి మునిగిపోతుంటే రక్షించినందువల్ల దేవానంద్పై ఆమెకు ప్రేమ ఇంకా ఎక్కువైంది. అంతేకాదు, తర్వాత రోజుల్లో కూడా వారు సెట్లో ఒకరికొకరు చాలా సన్నిహితంగా మెలిగేవారు. అంతెందుకు, జీత్ అనే సినిమా షూటింగ్ సందర్భంలో వాళ్ళిద్దరూ లేచిపోయి పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. కానీ ఆ విషయం తెలిసి వారి ప్రేమ వ్యవహారం అందరూ మాట్లాడుకుంటుండగా విని దాన్ని కట్టడి చేయాలని ప్రయత్నించింది సురయ్య నాని బాద్షా బేగం. రాజు భర్తన్ నౌషద్నామా అనే పుస్తకంలో సురయ్య పెళ్లిని దేవానంద్తో naushad ఆయన హిందూ అని వ్యతిరేకించి ఆపాడని సురయ్య వాళ్ళ అమ్మ చెప్పిందని రాస్తారు. కానీ అది పూర్తిగా నిజం కాదు.
బాద్షా బేగం గారికి సురయ్య ప్రేమ వ్యవహారం తెలిసిన తర్వాత ఆవిడతో పాటు ప్రతి షూటింగ్కు బాద్షా బేగం వెళ్ళేది. అంతేకాదు, దేవానంద్తో కనీసం ఫోన్లో కూడా మాట్లాడకూడదని ఒక నిర్బంధం పెట్టారు. అది కాక రహస్యంగా ఇంటి పైన వాటర్ ట్యాంక్ వద్ద వాళ్ళిద్దరూ కలుసుకుంటున్నారన్న విషయం తెలిసి దాన్ని కూడా ఆపేశారు. అలా అన్ని రకాలుగా సురయ్య ప్రేమను, దేవానందను ఆవిడ పెళ్లి చేసుకోవాలనే అభిప్రాయాన్ని బాద్షా బేగం పూర్తిగా వ్యతిరేకించారు. ఈ విషయం నౌషాద్కు తెలుసు. అంతేకాదు, నౌషాద్కి అప్పటికే అందంగా ఉన్న సురయ్య మీద దిలీప్ సాబ్, దర్శకుడు సాదిక్ మనసు పారేసుకున్నారని కూడా తెలుసు. అది కాక నయా దునియా చిత్రంలో మొట్టమొదటిసారిగా సురయ్యతో బూట్ హై హమ్ పాలిష్ కరేంగే అన్న పాట పాడించిన నౌషాద్కి ఆవిడ మీద చాలా అభిమానం. పైకి వస్తున్న ఆవిడకు ఇలాంటి ప్రేమ వ్యవహారాలు, పెళ్లి తంతుల వల్ల ఆమె భవిష్యత్తుకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అన్న ఒక సందిగ్ధత కూడా ఆయన మనసులో ఉండింది. అందులోనూ అప్పుడు ఆయన పనిచేస్తున్న నిర్మాత దర్శకులందరూ దాదాపు సురయ్యతో పనిచేసేవారు. ఆసిఫ్ ఆవిడను మొఘలాయజంలో బుక్ చేయాలని అనుకున్నారని కూడా నౌషాద్కు తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ బామ్మగారి వ్యతిరేకత కూడా తెలిసి ఆయన ఆ విషయాన్నే బహుశా వాళ్ళ అమ్మగారితో చెప్పి ఉంచారు. అంతేగాని కేవలం దేవానంద్ హిందూ అయినందువల్ల సురయ్య దేవానందను పెళ్లి చేసుకోకూడదనే వ్యతిరేకత ఆయనలో ఉన్నట్లు ఎవరికి అనిపించలేదు. ఆయన చాలా వరకు ముస్లిం నిర్మాత దర్శకులతోనే పనిచేశాడన్నది ఇంకో అపవాదు. కానీ చలనచిత్ర పరిశ్రమలో చాలా బాగా తెలిసి ఉండి వాళ్ళ ప్రతిభ మీద నమ్మకం, వాళ్ళ మీద కూడా వ్యక్తిగతంగా ఒక విశ్వాసం ఉన్నప్పుడే చేరదీసి ఆదరిస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. అందులో కులం పిచ్చి, మతం పిచ్చి అన్న అభియోగాలు అభియోగాలకు ఆస్కారం లేదు. అంతెందుకు, naushad గారిని మొట్టమొదటగా బాలీవుడ్ చిత్రసీమలో రికమెండ్ చేసిన వ్యక్తి అప్పటి బాలీవుడ్ హీరో మన తెలుగువాడైన పైడి జయరాజ్ గారని అందరూ చెప్పుకుంటారు. మరి ఆయన హిందువు కదా, ఈయన ముస్లిం. అలాంటి అభిప్రాయాలు ఏమీ అక్కడ ఉండవు. అవును, దాని తర్వాత ఆయన ఏ కర్దార్, సాదిక్ ఇలాంటి వారి చిత్రాలతోనే పనిచేశారు నిజం. కానీ ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టిన చిత్రం హిందువైన విజయభట్ గారు నిర్మించిన బైజు బావ్రా.
ब्रॉडवे थिएटर था जिसकी फुटपाथ पर सोता था। उसी ब्रॉडवे थिएटर में इंकलाबात ज़माना कहिए कि मेरी एक फिल्म की जुबली उस फिल्म का टाइटल था बैजू बावरा।
దాని తరువాత రోజుల్లో ఆయన్ను మరింత పైకి తీసుకెళ్ళింది అఫ్ కోర్స్ ఆసిఫ్ గారి మొఘలే ఆజం. కానీ అంత మాత్రాన ఆయన కేవలం ముస్లిం దర్శక నిర్మాతలతోనే పనిచేశాడన్న అపవాదు సబబు కాదు. ఇక హిందూ గాయకుడైన ముఖేష్ గారితో naushad గారు ఇరవై ఏళ్ల పాటు ఎందుకు పాట పాడించలేదన్నది మరో అభియోగం. naushad గారు ఉజ్వలంగా వెలుగుతున్న రోజుల్లో బర్సాత్ చిత్రంతో శంకర్ జయకిషన్ గారు విజయదుందుభి మ్రోగించారు. మెహబూబ్ ఖాన్ లాంటి ప్రఖ్యాత నిర్మాత దర్శకుడికి సైతము naushad గారి భవిష్యత్తు పట్ల కాస్త అనుమానమే కలిగింది. ఎందుకంటే శంకర్ జయకిషన్ అద్భుతమైన హిట్స్ ఇచ్చారు ఆ రోజుల్లో. అప్పుడు తన స్థానాన్ని పదిలం చేసుకునేందుకు naushad గారు ముఖేష్తో తనకు ఎక్స్క్లూజివ్గా పాడమని అభ్యర్థించారు. కానీ ముఖేష్ గారు సున్నితంగా ఆ ప్రతిపాదనను త్రోసిపుచ్చారు. ఆ మనస్తాపం కొద్ది రోజులు ఉండింది ఆయనకు. అందువల్ల ఆయనతో చాలా ఏళ్ల పాటు ముఖేష్తో పాట పాడించలేదు. అంతేగాని ఆయన హిందువు గనక ఈయన ఆయనతో పాట పాడించలేదు, అది నిజమా? మరి అలా అయితే హిందువులైన లతా మంగేష్కర్, ఆశా భోన్స్లే, సుశీల, పలాస్కర్ ఇలాంటి వాళ్ళందరితో కూడా ఆయన పాటలు పాడించాడు కదా, అది నిజం కాదు.
देखिए, अब वैसे सभी अपनी अपनी जगह बेहतर थे, बेहतरीन थे, अच्छे थे, और ख़ास तौर से जिन लोगों को नहीं भुला पाए लोग, उसमें एक मोहम्मद रफ़ी साहब हैं, मुकेश हैं, लता मंगेशकर भी आपकी दुआ से। इस तरह।
తర్వాత రోజుల్లో కిషోర్ కుమార్ గారితో ఒక్క పాట కూడా ఆయన ఎందుకు పాడించలేదు అన్నది ఇంకో నింద. నిజమే, ఆయనకు తన పటు శిష్యుడైన రఫీ గారిని అధిగమించి కిషోర్ కుమార్ చాలా ముందుకెళ్ళాడన్న ఓ విచారం ఎక్కడో ఆయన మనసులో ఉండింది, కాదనలేం. కానీ ఆయన ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం వహించి మన దక్షిణాది వారు నిర్మించిన సునిహరా సంసార్, తెలుగులో మన పండంటి కాపురం, ఆ చిత్రంలో కిషోర్ గారితో ఆశా భోన్స్లే గారితో హలో అనే ఒక పాట పాడించారు. కానీ ఆ పాట రికార్డ్ అయినప్పటికీ ఎందుకో ఆయనకు సంతృప్తి కలగలేదు. ఆ విషయాన్నే ఆయన ఆదుర్తి గారికి స్వయంగా ఆయన చెప్పుకున్నారు. అందువల్ల ఆ పాట చిత్రంలో లేదు, చిత్రీకరించబడలేదు.
సినిమాలో లేకపోయినప్పటికీ ఆల్బంలో ఆ పాట అలాగే మిగిలిపోయింది. అంతే. అంతేగాని కిషోర్ కుమార్ హిందువు గనక పాడించలేదు. ముఖేష్, లత, ఆశా భోన్స్లే వీళ్ళందరితో అదే కోవలో కిషోర్ కుమార్ కూడా. అందులో కొత్తగా ఆయన హిందూ అనేది ఏముంది? మరి మధుబన్ మే రాధిక తర్వాత హరి ఓం పాటలు మహమ్మద్ రఫీ గారితో ఎందుకు పాడించారు? హిందూ భజనలు సహితము ముస్లింతో ఎందుకు పాడించారన్నది మరో అపవాదు. మహమ్మద్ రఫీ గారితో మొట్టమొదటిసారిగా హిందుస్థాన్ హమారా హై అన్నది తన పహిలే ఆప్ చిత్రంలో naushad గారు పాడించారు. అప్పటి నుంచి రఫీ గారంటే ఆయనకు అభిమానం కాస్త ఎక్కువ. అంతేకాదు, రఫీ గారి గాత్రం మీద ఆయనకు ఎనలేని విశ్వాసం. అయినా ఆ భజనలు, ఆ దేవుడి పాటలు రికార్డింగ్ చేసుకునేటప్పుడు ఆయన తీసుకున్న జాగ్రత్తలు, ఆయన పాటించిన నియమాలు చాలా గొప్పవి. అది ఆయన నోటనే వింటే మంచిది. అంతేకాదు, ఆ పాట రచయిత, సంగీత దర్శకుడు, గాయకుడు ముగ్గురు ముస్లింలే అయినా ఎంత ముచ్చటగా ఉన్నాయి వినేందుకు. అందులో ఎక్కడా మత విద్వేషం కనపడదే. అందువల్ల ఆయన అలా నిష్కారణంగా నిందించడం కేవలం సంచలనం సృష్టించేందుకే అన్నది నా అభిప్రాయం. అంతేగాని ఆయనేమి హిందూ.
किया था। और अब अर्ज़ ये कि हमेशा मैंने कहा कि जो हमारा देश, हमारे देश की कला, इस धरती की मिट्टी की खुशबू जिस गीत, जिस संगीत, जिस फिल्म में आती है, वो फिल्म, वो गीत अमर रहता है, रहती दुनिया तक कायम रहता है। आज भी भैरवी भैरवी है, दरबारी दरबारी है, वो राग आज भी वैसे ही है, वो एंग्लो इंडियन नहीं हुए।
మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మమ్మల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు.